నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
Pushpa fame Telugu cine star Allu Arjun పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు అతన్ని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తరలించారు. దీంతో alluarjun అభిమానులు చిక్కడి పోలీస్ పల్లి పోలీస్ స్టేషన్ వైపు గుంపులుగా రావడం మొదలుపెట్టారు. alluarjunను బట్టలు మార్చుకునే అవకాశం కూడా ఇవ్వకుండా ఉన్నఫలంగా రావాలంటూ పోలీసులు ఒత్తిడి చేయడంతో alluarjun వెంటనే కారులో పోలీస్ స్టేషన్కి బయలుదేరారు. pushpa two cinema సందర్భంగా హైదరాబాద్లోని థియేటర్లో సినిమా రిలీజ్ అయిన రోజు అదే థియేటర్కు alluarjun రావడము, ఆ ఒత్తిడిలో ఒక మహిళ చనిపోవడం తెలిసిందే. ఈ నేపథ్యంలో హైదరాబాద్ పోలీసులు alluarjunపై కేసు నమోదు చేశారు. ఆ కేసు సంబంధించిన విషయంలో alluarjunని పోలీసులు అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీసును తరలించారు. దీనిపై పలు రాజకీయ పార్టీలు రకరకాలుగా స్పందించాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం చట్టం తన పని తాను చేసుకుపోతుందంటూ వ్యాఖ్యానించడం గమనించాల్సిన విషయం. alluarjun తనకు బట్టలు మార్చుకునే అవకాశం కూడా ఇవ్వకుండా పోలీసులు వెంటనే రావాలనడం మంచి మంచిగా లేదంటూ ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. అయితే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో alluarjun ఉండడం తెలుసుకున్న విషయం తెలుసుకున్న చిరంజీవి alluarjun మామ వెంటనే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు బయలుదేరి వెళ్ళారు. దీంతో అక్కడ వాతావరణం కాస్త ఉద్రిక్తంగా మారిన పరిస్థితులు కనిపిస్తున్నాయి.
సార్ ముందు కూర్చోండి.
సార్ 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 ఉండండి సార్ సార్ ముందు సార్ Sir sir sir.
ఇక్కడ రండి. ఆగా మన బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు. ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా చేతి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్ అయినా.
వాడిని కూడా
Sir sir sir.
Sir sir.
Thank you for watching Agni News.